ఇక ఈ మధ్య మనకి ఓటీటీస్లో వచ్చిన సిరీస్లు పరువు అండ్ యక్షిణి, ఈ రెండు ఎలా ఉన్నాయంటే, పరువు సిరీస్ పేరును బట్టే అర్థం చేసుకోవచ్చు పరువు హత్య నేపథ్యంలో ఉంటుందని. అయితే అది పరువు హత్య లేదా పరువు హత్య నేపథ్యం తీసుకొని అందులో జరిగిన ఒక మర్డర్ మిస్టరీగా తీశారు. చాలా బాగా తీశారు అండ్ చాలా ఎంటర్టైనింగ్గానే ఎంగేజింగ్గానే ఉంది. కొంచెం అక్కడక్కడ సాగతీసి అనిపించినప్పటికీ 8 ఎపిసోడ్ల ఈ పరువు సిరీస్ చాలా ఎంగేజింగ్గా ఉంది. పార్ట్ 2 కూడా ఉండబోతుందని చెప్పారు. అండ్ ప్రతి ఎపిసోడ్ 40 నిమిషాలు ఉంది. ఇందులో చాలా సెటిల్గా నటించారు యాక్టర్స్ ఇద్దరు. సో మీకు టైం చిక్కినప్పుడు పరువు మా వెబ్ సిరీస్ని తప్పకుండా చూడొచ్చు. అండ్ యక్షిణి వెబ్ సిరీస్ కూడా వచ్చింది మన డిస్నీ ప్లస్ హాట్స్టార్లో. యక్షిణి కూడా ఒక పురాతనాలని ఇప్పటి కాలానికి లింక్ చేస్తూ తీసిన సోషియో ఫ్యాంటసీ. యక్షిణి కథ కూడా నేను చెప్పదలుచుకోలేదు, బట్ చాలా థ్రిల్లింగ్ కథ. ఇది కూడా చాలా బాగా వచ్చింది అండ్ చాలా ఎంటర్టైనింగ్గా కూడా ఉంటుంది. సోషియో ఫ్యాంటసీలు ఇష్టపడే వాళ్ళు పక్కా చూడాల్సిన సిరీస్, మీరు తప్పకుండా ఎంటర్టైన్ అవుతారు. ఇప్పుడు కల్కి సినిమా ఈ వీక్ తో మీరు థియేటర్లో ఎంజాయ్ చేస్తే, ఓటీటీలో కూడా మీరు ఏదైనా చూడదలుచుకుంటే ఈ పరువు అండ్ యక్షిణి వెబ్ సిరీస్లు తప్పకుండా చూసి మీరు ఎంజాయ్ చేయొచ్చు, మీరు మీ పిల్లలతోటి. కాకపోతే కొంచెం ఓటీటీ సిరీస్లు కాబట్టి కొంచెం అసభ్య పదజాలం ఉండబోతుంది పరువు సినిమా, పరువు వెబ్ సిరీస్లో చూసుకోండి. అండ్ యక్షిణిలో కూడా కొంచెం గ్లామర్ కూడా ఉంటుంది కాబట్టి చూడదలుచుకుంటే పెద్దలు మాత్రమే చూస్తే బెటర్ ఏమో అని నా ఉద్దేశం. కానీ బట్ ఈ రెండు సిరీస్లు తప్పకుండా చూడాల్సిన సిరీస్లే.